అందరికీ నమస్కారం. హెల్త్ is wealth సిరీస్కి స్వాగతం. ఈరోజు మనం రుచికరమైన ద్రాక్ష పండు గురించి తెలుసుకుందాం. చిన్నగా కనిపించే ఈ పండు మన ఆరోగ్యానికి అనేక లాభాలను ఇస్తుంది. చరిత్ర నుండి పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాలు, ఆసక్తికరమైన నిజాలు వరకు పూర్తి వివరాలు తెలుసుకుందాం. ద్రాక్ష పండ్ల చరిత్ర వేల ఏళ్ల నాటిది. ఈజిప్ట్, గ్రీస్, రోమ్ దేశాల్లో మొదట సాగు చేశారు. వైన్స్ తయారీలో వీటి పాత్ర ప్రధానమైనది. భారతదేశానికి పోర్చుగీసులు తీసుకువచ్చారు. ప్రస్తుతం మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలు ప్రధాన ఉత్పత్తిదారులు. ద్రాక్ష మొక్కను వైన్ అంటారు. దీని కాండం పలుచగా, కొమ్మలు పొడవుగా ఉంటాయి. తాడు సహాయం లేకుండా పెరగదు. ఆకులు గుండ్రంగా ఉంటాయి. పూలు చిన్నగా పూసి తర్వాత గింజలతో కూడిన పండ్లుగా మారతాయి. ద్రాక్ష మొక్కలు వేడి, పొడి వాతావరణంలో బాగా పెరుగుతాయి. నేలలో మంచి డ్రైనేజ్ అవసరం. రైతులు కత్తిరించి నీటిపారుదల జాగ్రత్తగా నిర్వహిస్తారు. పంట పండడానికి ఎనిమిది పది నెలలు పడుతుంది. పండ్లు గుత్తులుగా వేలాడతాయి. ద్రాక్ష సాగు కోసం తగిన వర్షపాతం, ఉష్ణోగ్రత అవసరం. వేసవిలో తక్కువ నీరు, చలికాలంలో తగినంత తేమ ఉంటే మంచి దిగుబడి వస్తుంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీటిని ఆదా చేయవచ్చు. ద్రాక్ష పండ్లలో vitamin C, K, potassium, fibre, antioxidants ఉన్నాయి. ఇవి శరీరానికి శక్తినిచ్చి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఒక వంద గ్రాముల ద్రాక్షలో సుమారు డెబ్బై కేలరీలు ఉంటాయి. రెస్వెరట్రాల్ అనే యాంటీఆక్సిడెంట్ గుండె ఆరోగ్యానికి మిత్రం. ఇది రక్తపోటును నియంత్రించి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. రెడ్ గ్రేప్స్ గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. ద్రాక్షలోని పోషకాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. రక్త ప్రసరణ మెరుగై జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యార్థులు, వృద్ధులు రోజూ తింటే చురుకుదనం పెరుగుతుంది. ద్రాక్షలోని యాంటీఆక్సిడెంట్లు కళ్లను రక్షించి చర్మం ప్రకాశవంతంగా మారుస్తాయి. ద్రాక్షరసం తాగడం వల్ల ముడతలు తగ్గుతాయి. పిల్లల ఎదుగుదలలో ద్రాక్ష పండు కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో ఉన్న సహజ చక్కెర తక్షణ శక్తిని ఇస్తుంది. స్కూల్ తర్వాత అలసటను తగ్గిస్తుంది. ద్రాక్షలోని విటమిన్లు, మినరల్స్ మెదడు అభివృద్ధికి సహాయపడతాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తూ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ప్రతిరోజు ఒక గిన్నె ద్రాక్ష లేదా జ్యూస్ ఇవ్వడం పిల్లల ఆరోగ్యానికి ఎంతో మేలైన అలవాటు. జిమ్ చేసేవారికి ద్రాక్ష పండు సహజ ఎనర్జీ బూస్టర్గా పనిచేస్తుంది. ఇందులో ఉన్న సహజ గ్లూకోజ్ శరీరానికి తక్షణ శక్తిని ఇస్తుంది. వ్యాయామం ముందు తింటే శక్తిని పెంచి పనితీరును మెరుగుపరుస్తుంది. వ్యాయామం తర్వాత తింటే శక్తి పునరుద్ధరణ వేగంగా జరుగుతుంది. ద్రాక్షలోని యాంటీ ఆక్సిడెంట్లు మసిల్స్ రికవరీకి సహాయపడుతూ శరీరాన్ని ఫిట్గా ఉంచుతాయి. వృద్ధుల ఆరోగ్యానికి ద్రాక్ష అద్భుతమైన పండు. ఇందులో ఉన్న సహజ పోషకాలు శరీరానికి తేలికగా జీర్ణమవుతాయి.
ఇది జీర్ణక్రియను మెరుగుపరచి ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ద్రాక్షలోని కాల్షియం, ఐరన్, పొటాషియం వంటి మూలకాలు వయసుతో వచ్చే బలహీనతను తగ్గిస్తాయి. రోజూ కొన్ని ద్రాక్ష పండ్లు తింటే శక్తి పెరిగి శరీరం చురుకుదనం పొందుతుంది. గర్భిణీ స్త్రీల ఆరోగ్యానికి ద్రాక్ష ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉన్న ఫోలిక్ యాసిడ్, ఐరన్ రక్త నిర్మాణాన్ని పెంచి తల్లి శరీరానికి శక్తిని అందిస్తాయి. ద్రాక్షలోని విటమిన్లు, మినరల్స్ శిశువు ఎదుగుదలకి అవసరమైన పోషకాలను అందించి ఆరోగ్యకరమైన గర్భధారణకు సహాయపడతాయి. సహజ మిఠాసు తల్లి మనసును సంతోషంగా ఉంచుతుంది. ద్రాక్ష పండును ఎన్నో విధాలుగా ఉపయోగిస్తారు. తాజా ద్రాక్షతో జ్యూస్, వైన్, జామ్, కిస్మిస్ వంటి పదార్థాలు తయారు చేస్తారు. కిస్మిస్ అంటే ఎండబెట్టిన ద్రాక్ష, దీనిని డ్రై గ్రేప్స్ అంటారు. ఇవి శక్తిని అందించి రక్తహీనతను తగ్గిస్తాయి. కిస్మిస్లో ఉన్న ఐరన్, గ్లూకోజ్ శరీరానికి ఎనర్జీని పెంచుతాయి. ప్రతిరోజు కొద్దిగా తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు. వైన్ తయారీలో ద్రాక్ష ప్రధాన పాత్ర పోషిస్తుంది. యూరప్లో వైన్ పండుగలు, సంస్కృతి, భోజన భాగంలో ఉన్నాయి. భారత్లో కూడా వైన్ ఉత్పత్తి వేగంగా విస్తరిస్తోంది. వివిధ రకాల ద్రాక్షల వల్ల రుచి, సుగంధం వేర్వేరుగా వస్తాయి. ఇది ప్రజల కోసం ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తుంది. ప్రపంచంలో సుమారు ఎనిమిది వేలు రకాల ద్రాక్షలు ఉన్నాయి. వీటిలో ఎనభై శాతం నీరు, ఇరవై శాతం సహజ చక్కెర. అత్యంత పెద్ద ద్రాక్ష పండు ఇటలీలో పండింది. వివిధ రకాల రుచి, రంగులు, ఆకారాలతో ద్రాక్ష ప్రతి దేశంలో ప్రత్యేకత చూపుతుంది మరియు ప్రజలను ఆశ్చర్యపరుస్తుంది. ద్రాక్ష సాగు రైతులకు అధిక ఆదాయ వనరుగా మారింది. భారత్ నుండి ద్రాక్షలను దుబాయ్, యూరప్, సింగపూర్ వంటి దేశాలకు ఎగుమతి చేస్తారు. మంచి రకాలు, పండిన ద్రాక్షలు విదేశాల్లో ఎక్కువ డిమాండ్ పొందుతూ రైతులకు స్థిరమైన ఆదాయాన్ని అందిస్తున్నాయి. ద్రాక్ష తోటలు నేల తేమను కాపాడి పర్యావరణ సమతుల్యతను నిలబెడతాయి. వీటిలోని ఆకులు వాయువు శుద్ధి చేసేందుకు సహాయపడతాయి, గాలి నాణ్యతను మెరుగుపరుస్తాయి. అదనంగా పచ్చని తోటలు ప్రకృతికి అందాన్ని కల్పిస్తూ బయోడైవర్సిటీని సమృద్ధిగా ఉంచుతాయి. ద్రాక్ష పండు ఆరోగ్యానికి, రుచికి, ప్రకృతికి ఒక నిజమైన వరం. ఈ అద్భుత పండును మన ఆహారంలో చేర్చి ఆరోగ్యవంతంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మరవకండి.